అక్టోబర్ 2న సూర్యగ్రహణం. ఈ రెండు రాశులకు చెందిన వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిందేనంటున్నారు పండితులు. ఇక హిందూ క్యాలెండర్ ప్రకారం సూర్యగ్రహణం అమావాస్య తిథిలో, చంద్రగ్రహణం పౌర్ణమి తిథులలో ఏర్పడతాయి. ఈ ఏడాది రెండో సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తేదీన ఏర్పడనుంది. తెలుగు పంచాంగం ప్రకారం భాద్రపద మాసంలోని అమావాస్య పితృపక్షం చివరి రోజు. ఈ రోజున భూమికి వచ్చిన పూర్వీకులు భూమికి వీడ్కోలు చెబుతారని నమ్మకం. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అయినప్పటికీ ఈ గ్రహణ ప్రభావం మాత్రం ప్రపంచంపై, మానవ జీవితంపై ఉంటుంది. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్టోబర్ 2న ఏర్పడనున్న సూర్యగ్రహణం వల్ల ప్రజల మనస్సుపై ప్రభావం ఉండనుంది. ఈ గ్రహణ ప్రభావం మొత్తం 12 రాసుల మీద చూపించిన రెండు రాసుల మీద మాత్రం అధికంగా ఉంటుందట. ఇంతకీ ఆ రాసులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వపితృ అమావాస్య రోజున అంటే అక్టోబర్ 2న ఏర్పడనున్న సూర్యగ్రహణం కన్యా రాశిలో ఏర్పడనుంది. దీంతో కన్యా, మీన రాశులపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా కన్యా రాశికి చెందిన వ్యక్తులు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. అదే సమయంలో మీన రాశిలో రాహువు సంచరిస్తున్నాడు కనుక ఈ గ్రహణ ప్రభావం ఈ రాశి వారిపై చూపనుంది. కనుక కన్యా, మీన రాశికి చెందిన వ్యక్తులు అప్రమత్తంగా ఉండాలి. ఇక గ్రహణాన్ని హిందువులు ప్రతికూల సమయంగా పరిగణిస్తారు. సూర్యగ్రహణం అశుభకరంగా పరిగణిస్తారు కనుక ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటారు. సూర్యగ్రహణం సమయంలో పూజ, శుభకార్యాలు వంటివి చేయరాదు. ఇక భారతదేశంలో సూర్యగ్రహణం కనిపిస్తుందా? అక్టోబర్ 2వ తేదీన ఏర్పడనున్న సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. దీంతో ఇక్కడ సూతకాలం లేదు. వాస్తవానికి హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యగ్రహణానికి 12 గంటల ముందు నుంచి సూతకాలం ప్రారంభమవుతుంది. గ్రహణ సమయంలో వాతావరణంలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని కనుక ఈ సమయం అశుభంగా భావిస్తారు. గ్రహణ సమయంలో రాహుకేతువుల శక్తి బలంగా ఉంటుంది కనుక గ్రహణ సమయంలో తినడం, తాగడం నిషేధం అనే నియమం పెట్టారు పెద్దలు. ఇక ఏ దేశాల్లో సూర్యగ్రహణం కనిపిస్తుంది? నాసా వెబ్సైట్ ప్రకారం ఈ ఏడాది రెండో సూర్యగ్రహణం దక్షిణ అమెరికాలో కంకణకార సూర్యగ్రహణం కనిపిస్తుంది. దక్షిణ అమెరికా, అంటార్కిటికా, పసిఫిక్ సముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తర అమెరికాలో పాక్షిక గ్రహణంగా కనిపించనుంది. ఈ గ్రహణాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తారు. సూర్యుడి చుట్టూ ఎర్రటి వలయాకారం ఏర్పడుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.